నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మెదక్ లో ప్రభుత్వ ఖజానాకు గండి, రైతు బీమా డబ్బుల కోసం చావు నాటకం. మెదక్ మండలం గుట్టకిందపల్లి గ్రామంలో ఘటన. బతికి ఉన్న ఇద్దరు రైతులు చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ సృష్టించి రైతు బీమా సొమ్ము కాజేసిన వైనం. రైతుల చావు నాటకంలో కీలక సూత్రధారి మాజీ సర్పంచ్ కుమారుడు. 2021లో శ్రీను, 2023లో మల్లేశం చనిపోయినట్లు నమ్మించి డెత్ సర్టిఫికెట్లు తీసుకుని రైతు బీమాకి దరఖాస్తు. ఇద్దరు రైతుల పేరుతో వచ్చిన 10 లక్షల రూపాయల బీమా డబ్బుల్లో కొంత మొత్తాన్ని కాజేసిన మాజీ సర్పంచ్ కుమారుడు. ఇటీవల జరిగిన ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేలో బట్టబయలైన బాగోతం. పోలీసులు వచ్చేలోపే ఇళ్లకు తాళాలు వేసుకుని పారిపోయిన శ్రీను, మల్లేశం కుటుంబీకులు. ఇళ్లకు తాళాలు ఉన్నాయని మెదక్ మండల ఎస్ఐ మురళి తెలిపారు.
ఈరోజు మేము గుట్టకిందిపల్లికి ఒక రెండు క్రైమ్లలో ఇన్వెస్టిగేషన్ పర్పస్ వచ్చినాము. Crime number 255/2024, next వచ్చేసి 256/2024, రెండు కేసులలో ఇన్వెస్టిగేషన్ పర్పస్ వచ్చినాము. దీని ఉద్దేశం ఏంటంటే, ఈ గుట్టకిందిపల్లిలో ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోకుండానే చనిపోయినామన్నట్టుగా క్రియేట్ చేసి, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను చీట్ చేసి రైతు బంధు, రైతు బీమా తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మేడం గారు మొన్న వచ్చి మాకు పిటిషన్ ఇస్తే ఇమీడియట్లీ నేను ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు వీటికి వచ్చినాము. వీళ్ళు అప్పటికే వీళ్ళు ఎవరు లేరు, ఇళ్ళల్లో ఎవరు లేరు, అన్ని తాళాలు వేసి ఉన్నాయి. వాళ్ళను చట్టరీత్యా ఖచ్చితంగా మేము మా పని మేము పోలీసులను చేసి పట్టుకుంటాము. పట్టుకొని ఖచ్చితంగా రిమాండ్ చేస్తాము. ఇలా ఎవరికి పబ్లిక్ అందరూ స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నందుకు చాలా సంతోషం. మేము పై ఆఫీసర్ నోటీసులో పెట్టి ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎవరైనా ప్రోద్బలంతో కానీ ఎవరైనా ఇంకేమైనా వాళ్ళు వాళ్ళు ఎవరెవరు ఇన్వెస్టిగేషన్ ఎట్టెట్టా ఉంటే అట్లా అట్లా దాని ప్రకారం చేసి వాళ్ళందరినీ ఖచ్చితంగా రిమాండ్ చేస్తాము. చట్టరీత్యా చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.